హాయ్. అంతర్జాతీయ మహిళా దినోత్సవ పచ్చడి పారాని ఇంకా ఆరల ఐదు పొద్దులు కూడా నిండుగా గడవల ఇద్దరు ఆడపిల్లలకి జన్మనిచ్చిన గీతాంజలి అత్యంత అవమానాలకి, ఎద్దేవలకి, వెక్కిరింపులకి, విమర్శలకి గురై క్షోభతో నేలరాలి అగ్నికి బలైపోయింది. ఇది ఒక వాస్తవం. ఆ యువతి ఆ ఇద్దరు పసిపిల్లల్ని కన్నా ఆ యువతి చేసిన నేరం ఏమిటి? ఆవిడ ప్రభుత్వ పరంగా పొందినటువంటి లబ్ధిని ఆనందంతో మీడియాతో పంచుకోవటమే. ఇందులో ఏ ఒక్కరిని కూడా ఆవిడ విమర్శించాల, ఏ పార్టీకి సంబంధించి ఏ వ్యక్తుల్ని ఆవిడ విమర్శించలా. ఆవిడ పొందినటువంటి లబ్ధికి సంబంధించి మాత్రమే ఆవిడ మాట్లాడటం. అయినా కూడా అది కూడా నచ్చనటువంటి వ్యక్తులతో అనేకమైనటువంటి ఎద్దేవలు, వెక్కిరింపులు, చులకన భావాలు, అవమానకరమైనటువంటి నోటితో పలకటానికి వీలు లేని లకార మకారాలతో ఆవిడ యొక్క మనసుని ఛిద్రం చేయటమే కాకుండా చివరికి ఆవిడ ఆత్మహత్యకు కూడా పాల్పడింది అని అంటే ఎంత హృదయ విదారకమైనటువంటి విషయం. నిజంగా మనసున్న ప్రతి మనిషి ఈ విషయం గురించి ఖచ్చితంగా బాధపడతారు. మనసున్న ప్రతి మనిషి యొక్క హృదయం ద్రవించిపోతుంది. ఏమిటి ఈ విపత్తు, ఏమిటి ఈ విపత్కరం, దీనిలో ఏం న్యాయం, ఏం ధర్మం ఉంది ఈ విధమైనటువంటి ఎద్దేవాలు చేయటం వల్ల? వాస్తవంలో ఆ మహిళ ఎవరినైనా అవమానించిందా? ఎవరిని అవమానించలా, ఏ రాజకీయ పార్టీని అవమానించలా, ఏ రాజకీయ నాయకుణ్ణి విమర్శించలా. ఆవిడ పొందినటువంటి లబ్ధి గురించి మాత్రమే సంతోషాన్ని వ్యక్తం చేస్తూ మాట్లాడటమే ఆవిడ చేసినటువంటి నేరం అయితే మహిళగా పుట్టటమే ఆవిడ చేసిన తప్పు. ఇది వాస్తవం. అంతేకాదు, ఒక తల్లిగా ఆవిడ తన జీవితాన్ని ఆహుతి చేసుకోవటమే కాదు, ఇద్దరు పసి పిల్లలు, ఆడపిల్లలకి జన్మనిచ్చి వారికి కూడా దూరంగా జరిగి తిరిగి రాని లోకాలకు వెళ్ళటం అనేది మానవత్వం ఉన్న ప్రతి మనిషి ఆలోచించాల్సినటువంటి అవసరం ఆసన్నమైంది. స్వేచ్ఛ మనిషికి అవసరం, సమానత్వం మనిషికి అవసరం, స్వాతంత్రం మనిషికి అవసరం. కానీ అది పరిమితి దాటకూడదు. చేతిలో మొబైల్ ఉంది కదా అని ఇష్టం వచ్చినటువంటి రీతుల్లో మహిళలను అవమానించడానిక మన యొక్క ఈ సాంకేతిక పరిజ్ఞానం. మనకు నచ్చని మాటలు ఎవరు మాట్లాడినా సరే మనం ఊరుకుంటామా అనేటువంటి పద్ధతిలో ఈ బరితెగింపు ధోరణుల వల్ల ఎంతమంది మహిళలు ఈ విధమైనటువంటి ఇబ్బందులు గురవుతున్నారు, ఎంతమంది నేల రాలిపోతున్నారు. అది ఏ పార్టీకి సంబంధించిందైనా కావచ్చు, ఎటువంటి మనోభావాలు కలిగి ఉన్న వాళ్ళైనా కావచ్చు. కానీ ఒక ఆడదాన్ని విమర్శించేటప్పుడు ఒకటికి లక్ష సార్లు ఆలోచించి తమ యొక్క భావాల్ని వ్యక్తపరచగాలి. ఆ భావాన్ని ఆ విధంగా వ్యక్తపరిచినప్పుడు మాత్రమే మనిషి యొక్క మానవత్వం నిలబడుతుంది. అంతేకాని లబ్ధి పొందినటువంటి ఆ మహిళని ఎందుకండి ఆ విధమైనటువంటి ఎద్దేవాలు చేయటం? ఆవిడ ఎవరినన్నా విమర్శించిందా? ఆవిడ పొందిన లబ్ధి గురించి ఆవిడ మాట్లాడేటువంటి హక్కు లేదా? దాన్ని కూడా జీర్ణించుకోలేనటువంటి వ్యక్తులు అంత అత్యంత హీనాతి హీనంగా మాట్లాడటం ఏ మానవత్వం అండి? ఇద్దరు ఆడపిల్లలకి జన్మనిచ్చారు, వాళ్ళ యొక్క భవిష్యత్తుకి ఎవరు భరోసా? ఖచ్చితంగా ఎన్ని మాటలు మనం మాట్లాడుకున్నా కూడా ఒకటి మటుకు వాస్తవం, పురుషాధిక ప్రపంచంలో ఆడదానికి ఎంత బాధ్యత ఉందో మగవాడికి అంతే బాధ్యతను విర్రవీగేటువంటి ప్రతి మగవాడు ఒక ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. పిల్లల యొక్క పాలన పోషణకి సంబంధించిన వెన్నెముక తల్లి మాత్రమే. ముఖ్యాతి ముఖ్యంగా ఆడపిల్లల పెంపకానికి సంబంధించి తల్లి తీసుకునేటువంటి ఎన్నెన్నో జాగ్రత్తలు, త్యాగాలు మగవాడు చేయలేడు కాక చేయలేడు కాక చేయలేడు, ఇది వాస్తవం. అటువంటి ఆడపిల్లల్ని కన్నా ఆ తల్లి మానసిక క్షోభ ఎవరు వర్ణించగలరు? ఎవరైనా సరే ఏ విధంగా సమర్థించగలరు?
ఇది వాస్తవం కాదా? ప్రతి వ్యక్తి తల్లి గర్భం నుంచి బయటపడాల్సిందే. ఇక్కడ పిడివాదనలు కూడా ప్రారంభమవుతాయి. ఆడదేనా కనేది, దానికి మగవాడి పాత్ర లేదు కదా అని అంటారా అనని కూడా ప్రశ్నలు సంధించేటువంటి దుశ్శాసనులు కూడా ఉన్నారు. నిజమే, ప్రకృతికి సంబంధించి ఆడ మగ ఇద్దరు సమభాగమే. కానీ పిల్లల పెంపకం విషయంలో మాత్రం స్త్రీదే ముఖ్యాతి ముఖ్యమైనటువంటి పాత్ర. అందున ఆడపిల్లలు ఒక సమాజంలో తల్లి లేకుండా పెరగటం అనేది హృదయం ద్రవించట్లేదండి ఏ మనిషికైనా సరే. మొబైల్ చేతిలో ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టుగా స్క్రోలింగ్ చేసి ఆ మానసికంగా ఆ అమ్మాయిని క్షోభ పెట్టి ఆ విధంగా చంపడం ఏ న్యాయం, ఏ ధర్మం అండి? ఆలోచించాలి ప్రతి వాళ్ళు. స్వేచ్ఛ అవసరమే. నీకు విమర్శ చెయ్యాలి అని అనుకున్నప్పుడు దానికి కొన్ని పద్ధతులు ఉంటాయి. అంతేకాని స్వేచ్ఛను ఆ విధంగా దుర్వినియోగపరచడం అనేది ఎవరూ కూడా ఆమోదించేటువంటి విషయం కాదు. దీనికి సమర్థనలు కూడా అప్పుడే ప్రారంభమైనాయి. కానీ ఒకటి మాత్రం వాస్తవం, అది తల్లి. తల్లికి సంబంధించినటువంటి బాధ్యతను తల్లి మాత్రమే మోయగలేదని ఒక వాస్తవం. ఇది మర్చిపోయి అమానుషంగా ప్రవర్తించేటువంటి ఏ మనిషి అయినా ఈ సభ్య సమాజంలో మనిషిగా గుర్తించబడడు. రాజకీయాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఖచ్చితంగా ఇటువంటి విషయాన్ని ఖండించవలసినటువంటి అవసరం ప్రతి మానవతావాదికి, ప్రతి రాజకీయ పార్టీ పెద్దలకి ఉంది. విమర్శని సక్రమైన పద్ధతిలో విమర్శించగలగాలి. పాపం అమ్మాయి ఎవరిని విమర్శించను కూడా విమర్శించలా. ఏమిటి ఆవిడ చేసినటువంటి నేరం, ద్రోహం? ఒక చిన్న సహాయం ఇతరుల నుంచి పొందితేనే మనం కృతజ్ఞతాభావం చూపిస్తామే. మరి ఆ స్త్రీకి ప్రభుత్వం ద్వారా వచ్చినటువంటి సంక్షేమాల గురించి ఆవిడ సంతోషంగా చెప్పడంలో ఆవిడ చేసినటువంటి తప్పు ఏమిటి? ఆవిడ ఆత్మను ఆ విధంగా క్షోభించడం ఎంతవరకు న్యాయం, ధర్మం? మానవత్వం అనేటువంటి ప్రతి మనిషి ఆలోచించడమే కాదు, అదే సందర్భంలో ఈ విధమైనటువంటి అవమానాలకు గురి చేసినటువంటి కుటుంబాలలో ప్రతి తల్లి తమ పిల్లల్ని ప్రశ్నించాలి, ఏం చేసింది ఆ అమ్మాయి, ఎందుకు ఆ విధంగా నేను ప్రశ్నించడమే కాదు, ఖచ్చితంగా ఇటువంటి వాటికి అడ్డు కట్టకనక పడకపోతే ఈ మహిళ భూమి మీద నిలబడేటువంటి అవకాశమే లేదు. మానవత్వం మృగ్యమైపోతుంది. బాధ్యత కలిగినటువంటి ప్రతి రాజకీయ పార్టీ ఎంత అత్యంత ఆప్తుడైనటువంటి తమ కార్యకర్త అయినా సరే ఇటువంటి అనైతికమైనటువంటి కార్యక్రమాలకు పాడిన పాల్పడినప్పుడు ఖచ్చితంగా మందలించడమే వాళ్ళ పట్ల చర్యలు తీసుకున్నప్పుడే స్త్రీ యొక్క సౌభాగ్యం, స్త్రీ యొక్క సౌశీల్యం నిలబడేటువంటి అవకాశం ఉంది. కలకంటి కంట కన్నీరొలికిన సిరి ఇంటి నొల్లదు. వాస్తవం. ఆ గీతాంజలి వార్తని విని చూసినప్పుడు మనసు ద్రవించకుండా ఎందుకుంటుంది? ఈ పుణ్యభూమిలో పుట్టిన స్త్రీకి ఇంత దుర్గతి పట్టిందే అనని మనసు బరువెక్కిపోయింది. నాబోటి వాళ్ళు ఎంతమంది లక్షల్లో ఉన్నారు. ఆ విధంగా వాస్తవం ఒక్కటి మాత్రం వాస్తవం, కన్నీటి పర్వం పర్యంతంగా బాధ అనేది పడచ్చేమో కానీ ఆ తల్లి ఆత్మకి శాంతి లేదు, ఆత్మక్షోభతో చనిపోయింది ఆ తల్లి. ఇది వాస్తవం. ఏమిరా పుణ్యభూమిలో పుట్టానన్న నాకు ఇన్ని అవమానాలా, నేను చేసిన నేరం ఏమిట్రా అని భగవంతుడాన్ని ప్రార్థిస్తూ అసలు బాసి. మానవత్వం ఉన్న ప్రతి మనిషి ఇప్పటికైనా సరే కళ్ళు తెరవండి. మీ మీడియాలకు సంబంధించినటువంటి విషయంలో మీ యొక్క భావోద్రేకాలని కట్టడి చెయ్యండి. ఒక మహిళ పట్ల ఎవరైనా సరే ఏ సందర్భంలో విమర్శించేటప్పుడు తన తల్లినో తన చెల్లినో ఒక్కసారి ఊహించుకొని మాత్రమే మాట్లాడే ప్రయత్నాలు జరగాలి. ఇది ముఖ్యాతి ముఖ్యంగా సామాజిక మాధ్యమాల్లో విహరించే వాళ్ళే కాకుండా ప్రతి రాజకీయ పార్టీ ఖచ్చితంగా ఆలోచించినప్పుడే మహిళకి సరైనటువంటి పద్ధతిలో గౌరవాలు దక్కుతాయనని మా యొక్క వేదనని, మా నివేదనని మీకు తెలియచేస్తూ ఆ తల్లికి మా కన్నీటి అంజలి ఘటిస్తున్నా.